విద్య మహాయాగంలో ఉపాసనా పరులు, సాధకులు, భక్తులు విచ్చేసి ఈ యాగంలో పాల్గొని లోకక్షేమం కోసం నా ఈ మార్గాన్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాం. సాధకులు దశమహావిద్యలలో ఏ దేవతా మంత్రాన్నైనా ఉపదేశం పొందాలనుకున్నా, వీటి సాధనలో ఏమైనా సందేహాలు, సంశయాలు కలిగి ఉన్నా, మంత్రశాస్త్ర మంత్ర మహోదధి, శ్రీదేవి భాగవతము, మార్కండేయ పురాణము, ఇలా అనేక మూలాల నుండి ఈ మంత్రశాస్త్రము మనకందించారు. ఋషులు ఈ యొక్క సంపదను అందించినందుకు వాటిని మనము ఆచరించినప్పుడు ఆ ఋషుల యొక్క రుణమును తీర్చుకునేటువంటి ఒక సమయము ఈ యజ్ఞం ద్వారా ప్రతి ఒక్కరికి లభిస్తుంది. రుణములు ఆర్థికపరమైన రుణములే కాక గురువుల యొక్క రుణము, జన్మించినటువంటి తల్లిదండ్రుల యొక్క రుణము, ఋషుల యొక్క రుణము, ఇవన్నీ కూడా తపస్సుతో సరైన ధర్మ మార్గ.